దేశ సంపదను సృష్టించే బీసీలకు దేశ సంపదలో సమానమైన వాటా దక్కాలంటే జనాభా దామాషా ప్రకారం బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ తప్పనిసరి అని, రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ చేర్చాల్సిందే అని బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హన్మకొండలోని ఏకశిల పార్క్ వద్ద బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దీక్షను సామాజిక ఉద్యమ నాయకులు కూరపాటి వెంకటనారాయణ ముందుగా మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల చిత్రపటాలకు పూలమాల వేసి బీసీ ధర్మ పోరాట దీక్షలను ప్రారంభించారు. ఈ ధర్మ పోరాట దీక్షకు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, అన్ని సామాజిక వర్గాల నేతలు, బీసీ సంఘాల నేతలు సంఘీభావం తెలిపారు. అనంతరం బీసీ జేఏసీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ రాష్ట్ర జిల్లా నాయకులు, ఓబీసీ జాక్ నాయకులు, బీసీ కుల సంఘాల రాష్ట్ర జిల్లా నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, నియోజకవర్గాల కేంద్రాల్లో జరుగుతున్న బీసీల ధర్మపోట పోరాట దీక్షలో భాగంగా ఈరోజు హనుమకొండ జిల్లా కేంద్రం ఏకశిల పార్క్ దగ్గర బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షను చేయడం జరుగుతుంది. ఈరోజు మరి కాంగ్రెసు, బీజేపీ పార్టీ రెండు కూడా నాటకాలు ఆడుతున్నాయి. ఈరోజు ఇవ్వవలసిన బీజేపీ పార్టీ ఇవ్వట్లేదు, పోరాటాలు చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా రోడ్డు మీదకి ఎక్కి పోరాటాలు చేయట్లేదు. కాబట్టి ఈ రెండు పార్టీలను కూడా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఈరోజు మా పోరాటం అంతా కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పి మేము చెప్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా మరి 56% జనాభా ఉంది రాష్ట్రంలో చెప్పి తేల్చి చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టడమే కాదు, బిల్లు పెట్టినంత మాత్రాన నీకు ఇక్కడ రాజ్యాంగంలో సవరణ చేయనంత మాత్రం రాష్ట్రంలో రిజర్వేషన్లు సాధ్యం కాదు. ఇది తెలిసిన ప్రభుత్వాలు కూడా ఈరోజు ఉద్యమం వాపు కేంద్రం పైన ఉద్యమం చేయడానికి ఎందుకు రావట్లేదు చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుతున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న జనాభా సగ భాగానికి పైన ఉన్న 56% ఉన్న బీసీలు మా బాటా మాకు ఇవ్వండి, మేమెంతో మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటే ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీని అడుగుతున్నాం. ఈరోజు తెలంగాణలో మరి వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని దోచుకుంటున్న తరుణంలో తెలంగాణ ప్రాంతం వాళ్ళు మా ప్రాంతం మాకు కావాలి, మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని ఎలా అయితే పోరాటారో తెలంగాణ పోరాటాన్ని స్ఫూర్తిని పూర్తిగా చేసుకొని ఇక్కడ బీసీలందరూ కూడా జనాభాలో సగ భాగానికి పైన మాకు మా వాటా మాకు ఇవ్వాలని డిమాండ్ తోటి ఈరోజు రోడ్డుకి ఎక్కుతున్నాం. ఖచ్చితంగా గ్రామ గ్రామానికి కూడా బీసీ ఉద్యమం బలోపేతం అవుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గ్రామం గ్రామంలో రోడ్ల మీదకి ఎక్కి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలను కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఖచ్చితంగా రోడ్ల మీదకి వంట వార్పులు, రోడ్డు మీద రోడ్డు రోకాలు, రాస్తా రోకులు, రైలు రోకుల ద్వారా మా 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 యొక్క నిరసన తెలియజేసి ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా.